రామాయణం నుంచి స్ఫూర్తి పొందిన ఓ వ్యక్తి తల్లికి తన చర్మంతో చెప్పులు కుట్టించాడు. ఈ ఘటన మధ్యప్రదేశ్లో వెలుగుచూసింది. రౌనక్ గుర్జార్ అనే వ్యక్తి ఒకప్పుడు రౌడీ షీటర్. కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తున్నాడు. గతంలో రౌనక్పై పోలీసు కాల్పులు కూడా జరిపారు. కానీ గాయాలతో బయటపడ్డాడు. ఇప్పుడు తప్పుడు మార్గాన్ని వదిలి సవ్యంగా నడుచుకుంటున్నాడు. ఈ క్రమంలోనే తల్లిపై తన ప్రేమని చాటుకునేందుకు తొడ చర్మాన్ని కొంత తొలగించి వాటితో చెప్పులు కుట్టించాడు. శ్రీరాముడు తన తల్లిపై చూపించిన ప్రేమే తనకు ఆదర్శమని చెప్తున్నాడు రౌనక్. అతను రోజూ రామాయణం చదువుతాట. రాముడే నాకు ఆదర్శం, అమ్మ కోసం ఏం చేసినా తక్కువే అని స్వయంగా రాముడే ఈ విషయాన్ని చాటి చెప్పాడు. చర్మం ఒలిచి చెప్పులు కుట్టించినా తక్కువే అని అన్నాడు. ఆ మాటను నేను అమలు చేశాను. నా చర్మంతో చెప్పులు కుట్టించి అమ్మకు కానుగ్గా ఇచ్చాను అని రౌనక్ పేర్కొన్నాడు. ఆస్పత్రికి వెళ్లి ప్రత్యేకంగా సర్జరీ చేయించుకుని తొడ నుంచి కొంత చర్మాన్ని తీయించి ఇంట్లో వాళ్లకు తెలియకుండా చెప్పులు కుట్టే వ్యక్తి దగ్గరకు వెళ్లి ఆ చర్మంతో చెప్పులు తయారు చేయించాడు. ఆ తర్వాత ఓ ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతోన్న సమయంలో తల్లికి ఈ చెప్పులను ప్రేమగా అందజేశాడు. ఇది చూసి అక్కడి వాళ్లంతా నిర్ఘాంతపోయారు, ఎమోషనల్ అయ్యారు. అతని తల్లైతే కన్నీళ్లను ఆపుకోలేకపోయింది. తండ్రి స్వర్గానికి నిచ్చెన వంటివాడైతే తల్లి ఆ స్వర్గాన్ని సాకారం చేస్తుందని రౌనక్ వివరించాడు.